నీవేయని నమ్మిక యేసు నాకు నీవేయని నమ్మిక. అందరికీ ప్రభు నామమున ఈ ప్రారంభ శుక్రవార ప్రార్థనా దీవెన Maranatha Maranatha. దేవుడు ఎం దేవదాసయ్య గారికి బయలుపరిచిన Bible Mission దేవుని మహిమ మందిర ఆలయ సంఘ విశ్వాసులైన మీకును ఈ దినము ఏకీభవించిన సంఘ బిడలైన వారికి త్రిత్వ దేవుడు కృపా సమాధానము మహిమ ఆశీర్వాదము మెండుగా దయచేయునుగాక. దేవుని వాక్యమును ధ్యానం చేసుకుందాము. పరిశుద్ధ లేఖన భాగములో మనము చూసినట్లయితే మహాభక్తుడైన నెహెమ్యా గ్రంథము 4వ అధ్యాయం 6వ వచనమును మనము చదువుకున్నట్లయితే,
అయినను పని చేయుటకు జనులకు మనస్సు కలిగి ఉండెను.
అయినను పని చేయుటకు జనులకు మనస్సు కలిగి ఉండును గనుక మేము గోడలు కట్టుచుంటిమి,
మేము గోడలు కట్టుచుంటిమి. అది సగము ఎత్తు కట్టబడి ఉండెను.
అది సగము ఎత్తు కట్టబడి ఉండెను. ఆమేన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడైయున్న మా ప్రియ పరలోకపు తండ్రి, లోకరక్షక, పరిశుద్ధుడా, ఘనుడా, దీవెన కారకుడా, స్తోత్రములు. నీ బిడలమైన మేము వినుటకు, ధ్యానించుటకు, నడుచుటకు, ఘనపరచబడుటకు నీవు ఏర్పాటు చేయబడిన ఈ సమయమును బట్టి నీకే స్తోత్రములు. దైవ సముఖమున చేరిన ప్రతి హృదయమును నీ ఆత్మతో శుద్ధీకరింపచేయండి. మా దైవజనులు వ్రాసినట్లు నేను నా విధులెల్లా నిశ్చయంబుగా నెరుగా జ్ఞానమిచ్చుచునుండు జ్ఞాని ఎవరు? వాని ఎడల నన్ను యథార్థ పరుని గాగా వింపజేసి చే నెరవేర్పించు సిల్వబడ్డ యేసుక్రీస్తే. ఈ దినమున మేము చేయవలసిన విధులను మీరే సిలువనాథుడై జరిగించుమని సిలువదారి అయిన యేసు నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తన రక్షణ మార్గమును మనకు ఉపదేశించిన మన తండ్రి యొక్కయు, తన జీవన మార్గమును మనకు ఉపదేశించిన కుమారుని యొక్కయు, మోక్ష మార్గమును మనకు ఉపదేశించుచున్న పరిశుద్ధాత్మ తండ్రి యొక్కయు దీవెన సదా కూడి ఏకీభవించిన మీకు తండ్రి దయచేయును గాక, ఆమేన్. ప్రభువు నందు దేవుని ప్రియబిడ్డలారా, కృపోన్నతుడైన దేవుని సన్నిధి యొద్దకు వచ్చాం. వాక్యములోనికి వెళ్ళటానికి ముందు మనము కొన్ని విషయములను దైవ జ్ఞానమును బట్టి మాట్లాడుకున్నట్లయితే, ప్రతి సంవత్సరము పీల్చుకునే ఊపిరి మారట్లేదు, ధరించుకునే దుస్తులు మారట్లేదు, ఉదయించే సూర్యుడు మారట్లేదు, అస్తమించే సూర్యుడు మారట్లేదు, మన గృహాలు మారట్లేదు, గృహములో ఉన్న వస్తువులు మారట్లేదు, పరిస్థితులు మారట్లా, ఆత్మ కూడా ఏమోట్లా మారట్లా. దేవుని యొక్క దర్శనమును చూస్తున్న ప్రతి ఒక్కరూ అనుకోవాలట, ఈ లోకములోనికి వచ్చి ఉన్నాయి కాబట్టి మారకూడదు, కానీ మనం ఈ లోకవాసులము కాదు కాబట్టి మన ఆత్మ మారాలి. మార్పు లేనిదే నేర్పు దయచేయడట దేవుడు. మార్పు లేనిదే దీవెనల కూర్పును అనుగ్రహించడంట దేవుడు. మార్పు లేనిదే పరలోకములోనికి చేర్పు జరగదట. అర్థమైందా అండి? మనము చేర్చబడవలసిన వారం, ఇక్కడే కూర్చబడవలసిన వారము కాదు. కూర్చుకున్న ధనము ఏదో ఒక రోజు బయటికి తీయాల్సిందే, దాచుకున్నటువంటి వస్తువులు ఏదో ఒక రోజు ఉపయోగించవలసిందే. అలాగే దేవుడిచ్చిన ఆత్మ కూడా ఏదో ఒక సమయాన ప్రభు ఎదుట సాక్ష్యం ఇవ్వవలసిందే, నిలబడవలసిందే. ఎందుకంటే బైబిల్ మిషనుగా ఉద్భవించినటువంటి, బయలుపరచబడినటువంటి ఈ సంఘము దేవుని సముఖములో సాక్ష్యం ఇచ్చే దినము వచ్చినప్పుడు నీ అంతస్తు మహిమ వస్త్రమా, లేకపోతే నీ అంతస్తు ఆత్మీయ అంతస్తా, నీ అంతస్తు తీర్పా, నీ అంతస్తు ప్రభువు కుడి పార్శ్వమా అన్న స్థితిలోనికి వచ్చినప్పుడు నువ్వు ఆలోచించుకొని ప్రభు ఎదుట చెప్పవలసింది, అల్ఫయు ఓమేగయు అయ్యున్న దేవా, అన్ని కాలములకును ఏకకాల రీతిగా ప్రేమించి ఉన్న దేవా, నా ఆత్మను కూడా అదే రీతిగా నీ సన్నిధిలో బయలుపరచు.
ఒక గొప్ప మాట చెప్పమంటారా? అమెరికాలో కొనుక్కున్న వస్తువు ఇక్కడ తీసుకొస్తే ఇండియా పద్ధతిలోకి మారిపోద్దా? ఎక్కడో జపాన్లో తయారవుద్దండి టీవీ, ఇండియాకి తీసుకొస్తారు, టీవీ మారిపోద్దా? రంగు మారిపోద్దా? కేబుల్స్ మారిపోతాయా? వచ్చే ఛానల్ మారిపోద్దా? అక్కడ మారనిది ఇక్కడికి వచ్చాక కూడా అలాగే ఉంటుంది. అలాగే ఇక్కడ మనము తయారు చేసుకున్న ఆత్మ కూడా అక్కడికి వెళ్ళేసరికి ఎలా ఉంటుంది? అలాగే ఉంటది. నేను చెప్పేది అర్థమవుతుందమ్మా? దేవుడు శుద్ధితో నీ ఆత్మను ఇక్కడికి అప్పగించాడు. కానీ ఇక్కడ నుండి ఆత్మను అక్కడికి పట్టుకు వెళ్ళేసరికి ఎలా ఉండాలంట? అంతే శుద్ధిగా ఉండాలంట. ఇప్పుడు వస్తువుల దగ్గరకు వస్తే జపాన్ నుండి ఇండియా వచ్చే లోపు టీవీ కుదుపుల్లో నదుపుల్లోనూ కాస్తో కూస్తో దుమ్ము పడద్ది. మనం వాడేటువంటి వాడకాన్ని బట్టి ఆ టీవీ కాలం మారగా కాలం మారగా ఏమైపోద్ది? పాతబడిపోద్ది. 10,000 20,000 పెట్టి కొనుగోలు చేసుకున్న టీవీ 5-6 సంవత్సరాల తర్వాత అమ్మితే ఎన్ని వేలు కమ్ముడవుద్ది? ఒక 3,000కో 4,000కో 5,000కో. 20,000 రూపాయల టీవీ 5 సంవత్సరాల తర్వాత అంతే వెలబలుకుద్ది తప్ప అదే 10,000 అదే 20,000 రావాలంటే రాదుగా. కానీ నీ ఆత్మ మాత్రం దేవుడు వెల ఎంత ఇచ్చి ఇక్కడికి పంపించాడో అంతే దీవులతో అక్కడికి వెళ్ళినప్పుడు అంతకు మించి వెల పలుకుద్ది కానీ అంతకు మించి తక్కువ పలకదు. ఎందుకంటే BIBLE MISSION బంగారం. BIBLE MISSION ఏంటండి? బంగారం. ఆ బంగారములో పడినటువంటి ప్రతి ద్రవము, ప్రతి పదార్థము ఇమిడిపోతాయే గాని ఆ బంగారపు విలువను తీసి పడేస్తాయా? అవునా కదమ్మా? ఇప్పుడు ముద్దగా దొరికిన బంగారాన్ని తీసుకుని వెళ్ళి బంగారపు కొట్టులో అప్పగించి దీన్ని కాస్త నీట్గా మంచి ఉంగరంగా తయారు చేయమంటే దాన్ని ఇంకా తలతల్లాడిస్తాడే తప్ప దాని విలువను తగ్గించేస్తాడా? అతనికి గొప్ప అమ్ముడయ్యేటువంటి సరుకు కావాలి, ఆ బంగారానికి అనువైనటువంటి రూపాన్ని ఇవ్వాలి. తన ఎదురుగా వచ్చినటువంటి కొనుగోలు చేసుకునేటువంటి కొనుగోలుదారుడు దాని యొక్క అందాన్ని చూసి ముగ్ధుడైపోయి ఒక రూపాయి ఎక్కువిచ్చే కొనుక్కోవాలనుకోవాలి తప్ప తక్కువ ఇచ్చి కొనుక్కునేలాగా చేస్తాడా? మరి లోకనాథుడు పరిశుద్ధుడగు తండ్రి బంగారము వంటి ఈ మిషనులో బంగారము వంటి నీ ఆత్మను ఇమిడ్చి వేసినప్పుడు నీ ద్వారా మిషన్ విలువ పెరగాలి, సంస్థ విలువ పెరగాలి, ఆత్మల విలువ పెరగాలి, సంఘాల విలువ పెరగాలి. పెరగాలంటారా, పెరగకూడదంటారా? మీరు ఒప్పుకుంటారా? మీరు ఇచ్చిన బంగారంలో విలువ తగ్గితే మరి ప్రభు ఎట్లా ఒప్పుకోవాలి? మీరు మీ సొమ్ముతో కొనుక్కున్న వస్తువుకే ఇంత జాగ్రత్త చూపిస్తే తన చేతితో నిర్మించుకుని ఈ లోకానికి పంపిన ఆత్మ పట్ల, తను అందించిన మిషన్ పట్ల దేవునికి ఎంత బాధ్యత ఉంటుంది? నీవు చెప్పిన మాట నీవైనా మరచుతువేమో కానీ దేవుణ్ణి మరచును తీర్పుండును సుమి.
అందుకే ఎలా వచ్చామో అలాగే వెళ్ళాలి. ఏ రీతిని వచ్చితివో ఆ రీతినే వెళ్ళాలి. ప్రతి సంవత్సరము అదే రీతిగా ఉంటున్నామా? సంవత్సరాలు మారుతాయి. 2024 వచ్చిందంటే దాని అర్థం నీ జుట్టు తెల్లబడుతుంది, నీ జుట్టు జ్ఞాపకం చేస్తుంది, నీ సమయం అయిపోతుందా బాబు అని. నీ శరీరం తెలియజేస్తుంది బలహీన పడుతున్నావురా బాబు అని. నీ కళ్ళు తెలియజేస్తున్నాయి నీ చూపు మందగించిపోతుంది, నీ శక్తి దిగిపోతుందని. నీ ఆత్మ కూడా తెలియజేస్తుంది నీలో ఉన్న విశ్వాసం అనే నూనె ఆరిపోతా ఉంది, ప్రాబల్యం చేసుకో, ప్రబలిపో అని చెప్తా ఉంది. చాలా మంది ఇక్కడ దేవునిలో ఉన్నప్పటికీ మనల్ని విడిచి మన తాతలు పితరులు చాలా మంది ప్రభు యొద్దకు వెళ్ళిపోయారు. వారు ఎలా ఉన్నారు, ఎక్కడున్నారు, ఏమై ఉన్నారు, ఏ రీతిగా ఉన్నారో మనకు తెలియదు. ఒక దర్శనంలో కనబడి అమ్మాయికి పెళ్లి చేయి, అబ్బాయికి ఉద్యోగం చూడు, మంచి ఇల్లు కట్టు అని చెప్తారు. అలాగ మన పితరులు ఖచ్చితంగా చెప్పరమ్మా. ఎందుకో చెప్పనా? పరలోక వాస్తవ్యులైన వారు పరలోక మర్మాలే చెప్తారు తప్ప లోక మర్మాలను చెప్పరు. అలా చెప్పవలసి వస్తే అది ప్రభువే నీకు అందిస్తారు. ఎందుకంటే ఈ లోకములో నీ తాతగారి బాధ్యత తీసుకున్న ఆయన, నీ తండ్రి గారి బాధ్యత తీసుకున్న ఆయన, నీ బాధ్యత కూడా ఆయనే పుచ్చుకుంటారు. ప్రత్యేకంగా అమ్మా నువ్వు పెళ్లి చేయకుండానే వచ్చేస్తావు కదా నీ కుమారునికి, ఆ పెళ్లి పనులు దగ్గరుండే చూసుకో అని దేవుడు మరలా పంపడం. నీ పెళ్లి చేశాను నేను, నీ మనవడి పెళ్లి చేయనా? నీకు ఉద్యోగం అప్పగించాను, నీ మనవడికి అప్పగించనా? నిన్ను ఘనపరిచాను, నీ బిడ్డలను ఘనపరచనా? ఈ నెహెమ్యా అను మహాభక్తునికి జీవితంలో కూడా అదే జరిగింది. అందువలన మహాగణుడగు దేవదేవుని యొద్ద నిలబడిన ప్రతి ఒక్కరూ తీర్పు దినమున ఏం చెప్పుకోవాలి చెప్పండి?
అయినను
లెక్క. ఏ లెక్క? ఇదిగో నా శుద్ధి, నీ ద్వారా లభించిన సిద్ధి అని చెప్పుకోవాలి. మరి శుద్ధి లేనిది ఏమి రాదు. ఎంత శుద్ధి చేసుకుంటావు ఈ సంవత్సరం నీ ఇష్టం. ఏడేడు స్తుతులు చదువుతున్నాం మనం. ఏడనగా సంపూర్ణ సంఖ్య. గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి మనలో మెలకువ పెరిగింది, పని పెరిగింది, పద్ధతి పెరిగింది, ప్రభు ఎడలా కనపరుచుకునే సమయం కూడా పెరిగింది. కడుపు కాలితేనే శరీరం అంతా తట్టుకోలేదు, మరి ఆత్మ కాలిపోతుంటే మరి ఇంకా నువ్వు తట్టుకొనగలవా? నీలో ఉండే నీ ఆత్మ ఎంత ఘోషిస్తుందంటో తెలుసా? మనకు తెలియదు. ఎందుకంటే తెలియజెప్పడు దేవుడు, నీకు నువ్వే తెలుసుకోవాలి. మొన్నే చెప్పాను కదా ఒక మాట, అయ్యగారు నాకు ఎక్కడి నుంచి చూస్తే నిడదవోలు కనబడద్దండి, రాజమండ్రి కనబడద్దండి, ఆపై విజయేశ్వరం దూరాలు కూడా కనబడతాయండి అంటాం. అన్నీ చూసేస్తాం మనం. నీ లోపల జరుగుతున్న పాపాన్ని మాత్రం ఏ కళ్ళు పెట్టుకుని చూడం.
ఎందుకంటే దూరదృష్టి కలిగినటువంటి నీ తలంపు లోకాన్ని చూడగలుగుతుంది కానీ లోపాన్ని చూడలేకపోతుంది. అందుకే హృదయము అన్నిటికంటే మోసకరమైనది, ఘోరమైన వ్యాధి గలది. దాన్ని గ్రహించేవాడెవడు? నువ్వు కూడా గ్రహించలేకపోతున్నావు. నువ్వు గ్రహించలేకపోతున్నావు కాబట్టి దేవుడు గ్రహిస్తున్నాడు, నీ పాపాన్ని సహిస్తున్నాడు, నీ కోసము పని బాధ్యత తీసుకుని నిన్ను నీ నామాన్ని శిరస, తన పనిని శిరస వహిస్తున్నాడు. రక్షణ భాగ్యాన్ని తిరిగి నీకిస్తా ఉన్నాడు. అందువలన ఈ క్రొత్త సంవత్సరము క్రొత్త కాంతులతో మిమ్మల్ని వెలిగించే ధన్యత తండ్రి కొన్ని నూతన క్రమాలతో మీకు అనుగ్రహించును.